T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం మధ్యస్థమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీకు ఆదాయానికి మీకు ఏమీ అడ్డంకు ఉండదు. చక్కగా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. పార్టీలు పబ్బాలు ఎక్కువైపోతాయి, ప్రేమ వ్యవహారాలు ఎక్కువైపోతాయి, ఫోనులు ఎక్కువైపోతాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు hard work hard work hard work చేస్తారు. అపార్ట్మెంట్లు అమ్ముడవ్వట్లేదండి అనుకునేటటువంటి బిల్డర్లు అమ్మేస్తారు. అంటే ఈ ఏ ఏ బిజినెస్లో అయినా సరే సామాను మా దగ్గర ఉండిపోతుంది అనేటటువంటి వాళ్ళు అవి అమ్ముడైపోతాయి, ఆ వ్యాపారాలు బాగుంటాయి. మీకు ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకండి. మీడియా రంగము, తర్వాత ఎలక్ట్రానిక్స్లో సేల్స్, సర్వీస్ ఇలాంటి వ్యాపారాలు కొంచెం డల్గా ఉంటాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చక్కగా ఉంటాయి. ఫుడ్ ఇండస్ట్రీ పెట్టుకోండి, హోటళ్ళు పెట్టుకోండి, మరి ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఈ ధనుస్సు రాశి వారు మరి ఎంత కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా మీరు ప్రజాకర్షణ అనేటటువంటిది రాదు. ఉద్యోగం మీ ఎంప్లాయర్ చేత తిట్లు తినడం అనేటటువంటిది జరుగుతుంది ఈ వారం. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆకర్షణ అనేటటువంటిది మెయిన్గా గురుగ్రహం కాబట్టి ఆరో ఇంట్లో ఉన్న ఉండడం వల్ల మీ శత్రువులు మీకు ఆకర్షితులు అవుతారు. ఎంతవరకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ మీకు గొడవలు పెట్టుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఫోన్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి ధనుసు రాశి వారికి వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రేమ వ్యవహారాలు ఉన్నవాళ్ళు మరి మీ ఇంట్లో చెప్పుకోండి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు వేరే వాడిని ఇచ్చి పెళ్లి చేసేయడం గ్యారంటీ మీకు. ఆ తర్వాత జీవితాంతం ఏడుస్తూ కూర్చుంటారు మీరు. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ వారం చక్కటి ఇది. మరి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరేమో అండి అనేటటువంటి ఆలోచన లేదు, చక్కగా ఒప్పుకుంటారు. మరి విద్యలో మాత్రం పాడు చేసుకోకండి, మీ ఉద్యోగాన్ని బాగా చక్కగా చేయండి. ఉద్యోగం వదులుకోకుండా మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే లాస్ట్కి మీకు జాబు ఉండదు, మొగుడు ఉండడు అన్నట్టు అయిపోద్ది పరిస్థితి. కాబట్టి ఉమెన్కి కావాల్సింది ఎంతసేపు చదువు, ఉద్యోగం, ఇది చూసుకోండి. మరి కెరీర్ డెవలప్ అయిన తర్వాతే వివాహాలు చేసుకోవాలి, ప్రేమలు అప్పుడు స్టార్ట్ చేయాలి, అంతేగాని ముందు కాదు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగా చాలా బాగుంది, ఎదుగుదల బాగుంది. కొత్త కొత్త వస్త్రాలు కొంటారు ఈ నెలలో. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, సైట్లు. మీ దూరపు మీ నాన్నగారు దూరపు బంధువులు, మీ మేనత్త కొడుకులు వాళ్ళు చచ్చిపోవడం ద్వారా మీ పేరు మీ పేరు మీద మీకు ఆస్తి వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు పేద ప్రజల పట్ల జాలితో మీరంతా కూడా జాగ్రత్తగా మంచిగా చేసుకోండి. ఈ వారం దేవుడు మీకు సహకరించేటటువంటి సమయం ఇది. ఈ విధంగా మీకు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుస్సు రాశి వారు ఏం చేయాలి? మరి రాహు మనకు బాగుండలేదు కాబట్టి ఇల్యూజన్స్, ఇన్ఫాక్చుయేషన్స్లో ఉంటాం మనం. అంటే ఏవో కొత్త కొత్త సౌండ్లు మనకు వినబడుతున్నట్టుగా, వెనకాల నుంచి మన వెనకాల నుంచి ఎవరో వెళ్తున్నట్టుగా, మన వెనకాల ఎవరో ఉన్నట్టుగా భ్రమలు కలుగుతూ ఉంటాయి. ఇది ఒక రకమైన పిచ్చి అనమాట. పొనకాలు, దేవుళ్ళు పుట్టారు, దేవుళ్ళు పెంచారని అనుకోవద్దు మీరు. కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. ఈ దానం చేయడం ద్వారా అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మకర బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోండి. క్రైస్తవులైతే చక్కగా ప్రార్థన రోజుకి ఐదు సార్లు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఇల్యూజన్స్ అన్నీ కూడా పోయి చక్కగా మీరు బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు.